ఇంకోటి, ఆయన రాజశేఖర్ రెడ్డి గారిని మీరు చెప్పేటప్పుడు ఆయన ఇచ్చేది ఏంది సీటు, మనమే తెచ్చుకుందాం, ఆయనకి ఇచ్చేది ఏంది, నీకు లేదా, ఆ నత్తడికి వచ్చేది ఏంది, నీకెందుకు రాలేదంట. అప్పుడేమైనా మీకు కామెడీగా చెప్పారా లేదంటే అంత సీరియస్గా తీసుకొని చెప్పారా అసలు?
అది ఎందుకంటే కొడుకుని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఊహించుకునే తండ్రి వాడు కొడుకు కోసమే కొడుకుని ఏదో చేయాలి అనే భావంతో రాజకీయంగా ఎదిగి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అవ్వాలని కలలుగనే తండ్రికి సరే తన మీద తన యాక్టివిటీని బట్టి వేరే రకంగా ఉన్నప్పటికీ కొడుకుని ఒక డాక్టర్ వృత్తిలో తను ఉంటే కూడా ఇటు సర్వీస్ చేయించేలాగా రాజకీయంలోకి దింపేలాగా అనుకున్న కొడుకు ఇష్టం లేదు.
ఓకే ఓకే.
తన స్నేహితుడి కోసం వచ్చాడు, కృష్ణనాయుడు కోసం, అతని కోసం వచ్చా నేను అంటుంటాడు.
అవునవును.
అయితే నీ కోసం కాదా అంటాడు. సరే అడిగిస్తే నీకు ఇస్తారు అంటాడు, వస్తే నువ్వే చూసుకుందిలే అంటాడు. అక్కడ మరమరింగ్ జరుగుద్ది, అది దేవాసారి చేయించారు.
అవునవును.
ఆ తర్వాత రాకపోయేపాటికి వీడు మరి అంతేగా కొడుకుని ఎట్లా ఊహించుకున్నాడు, వాడికి ఇచ్చి వీడికి వాడి రాకపోతే ఒక రకం, ఫ్రెండ్కి వచ్చి రాకపోయేపాటికి మరి తండ్రిగా తనకు అక్కడ ఎలా వస్తుందో, ఈ పులిసర్లు ఎందుకు వస్తాయి, ఇదంతా అరుస్తాడు అంతా అట్లా.
అవునవును. అవును. అవునవును. <laughs> మీకు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా?
అంటే ఇప్పుడు సీఎంగా ఎక్స్ సీఎం కదండి, చేశారు కదా.
అంతకుముందు సీఎం, మాజీ సీఎం. <clears throat> ఆయన చేసిన ప్రభుత్వంలో ఆయన చేసిన పనులు కానీ ఇవి కానీ అవి ఇప్పుడు 2లో ఉంటాయి అని కొన్ని చెప్తున్నారు కొంతమంది. ఇప్పుడు 1లో అయితే రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎట్లా మెలిగారు, ఎట్లా పెద్దోళ్ళు అయ్యారు, ఎట్లా రాజకీయాల్లోకి వచ్చారని చూపించారు. తర్వాత 2లో మళ్ళీ 2 ఉందా అని మీకు చెప్పారా? మీరు చేయాలా పాత్రని?
ఇప్పుడు మీరు అనేది కూడా రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు మీరు అనుకుంటున్నారు, కానీ నా డైరెక్టర్ దేవకట్ట గారు కృష్ణమ్మనాయుడు ఎంఎస్ఆర్ ఆ క్యారెక్టర్స్ అంతే.
ఓకే.
వీడు ఆయన ఫాదర్గా శివారెడ్డి, ఆపోజిట్ బసిరెడ్డి క్యారెక్టర్తో ఆడు బాంబులు శివారెడ్డి అనిపించాడు అంతేగాని మీరేదో చెప్పిన అందరూ ఇక్కడ ఏమీ కాదు, నా దేవకట్ట గారి పాత్రలు అంతే.
ఓకే. <laughs> అంటే కొంత
పార్ట్ 2 ఉందా సీజన్ 2 ఉందా అనే దగ్గర మరి ప్రేక్షకుల నుంచి ఆ స్పందన వస్తుందని అంటున్నారు. అఫీషియల్గా మరి ఇంకా నా దాకా తెలియలేదు.
ఓకే.